హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే సండే స్పెషల్లోకి నేనైతే bagara rice and chicken curry చేశానండి. సో ఇప్పుడైతే ఈ వీడియోలో bagara rice నా స్టైల్లో ఎలా చేద్దామో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ఒక బౌల్ పెట్టేసి అందులో సన్ఫ్లవర్ ఆయిల్ అనేది వేసుకున్నానండి. అంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే అవాయిడ్ చేస్తున్నానండి. లైట్గా ఉంటుందని చెప్పి మా పిల్లలు కూడా ఇలాగే ఇష్టపడతారు. సో నేనైతే ఆయిల్ అనేది వేసాక కొంచెం వేడయ్యాక లవంగాలు, ఇలాచీలు వేసుకొని తర్వాత అందులోనే బగారా ఆకు కూడా వేయాలి. ఆ తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. ఉల్లిగడ్డలు అనేది కొద్దిగా దూరగా వేగాక అందులోనే కొద్దిగా పుదీనా వేసేసి ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా యాడ్ చేయాలండి. అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక తర్వాత అందులో మనం ఎంతైతే క్వాంటిటీ తీసుకుంటున్నామో దానికి డబల్ క్వాంటిటీలో వాటర్ అనేది యాడ్ చేయాలండి. నేనైతే ముందుగానే కొలతలతోటే తీసుకుంటానండి. 2 గ్లాసులు తీసుకుంటే 4 గ్లాసుల వాటర్ అలా. సో ఏదైనా కానీ కొంచెం కొలత కొద్ది చేస్తే మనకు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఆ తర్వాత వాటర్ పోసాక అందులోనే రుచికి తగినంత ఉప్పు అనేది వేసుకున్నానండి. తర్వాత గార్నిష్ కోసం నేను పైనుంచి పచ్చిమిర్చి అనేది వేసేసానండి. ఆ తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేశానండి. కరివేపాకు అయితే ఆప్షనలే, అది కూడా గార్నిష్ కోసమే. సో చూడండి, అలా మరుగుతున్నాయండి వాటర్ అయితే, ఎసరైతే వచ్చి మరిగినాయి. మరిగే టైంకి మనం ముందుగా కడిగి ఉంచుకున్న బియ్యంనైతే అందులో రైస్ని వేసేసుకోవాలండి. సో అలా గరిటెతోటైతే కొద్దిగా నేను కలుపుతున్నానండి. సో రైస్ అనేది ఉడుకుతూ ఉంటుందండి. ఆలోపు మనం వేరే స్టవ్ పైన కర్రీ కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎట్ ఏ టైం 2 పనులు. నేను అదైతే వీడియో షూట్ చేయలేదు, ఓన్లీ bagara rice అయితే వీడియో షూట్ చేసుకొని అప్లోడ్ చేస్తున్నానండి. సో bagara rice అయితే ఉడికిపోయిందండి. ఉడికినాక లాస్ట్లో వాటర్ అన్నీ ఇంకిపోయాక మళ్ళీ కొద్దిగా పుదీనా అనేది లాస్ట్లో వేసేసుకోవాలండి. పుదీనా వేసాక కొద్దిగా కొత్తిమీర ఆకు కూడా చల్లుకోవాలండి. ఆ తర్వాత ఫుడ్ కలర్ అనేది నేను యాడ్ చేస్తున్నానండి. ఫుడ్ కలర్ కొంచెం అవాయిడ్ చేస్తేనే బెటర్, బట్ నేనైతే మా పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు, సో గార్నిష్గా కూడా బాగుంటుంది అని చెప్పి అలా అయితే నేను వేసాను. కొద్దిగా ఎక్కువనే పడింది, దయచేసి ఎవరు ఏమనుకోకండి. సో అలా సడన్గా అలా పడిపోయింది ఎక్కువ, సో అవాయిడ్ చేస్తే బెటర్. సో మొత్తానికైతే నేను ఈరోజు bagara rice అయితే సో ఈ విధంగా ప్రిపేర్ చేశానండి. తర్వాత కాసేపు అయ్యాక మొత్తం ఉమ్మగిల్లిపోతుందండి రైస్. ఉమ్మగిల్లినాక మన రైస్ అనేది కొద్దిగా కిందికి పైకి కలిపేసినాం అనుకోండి. సో ఆ విధంగా అయితే bagara rice అనేది పుల్లలు పుల్లలుగా విడివిడిగా వస్తుందండి. ఇదండి, నచ్చితే like and share and subscribe.